Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Adivaram Amavasya కలిసి వచ్చిన రోజు ఏం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. amavasya తిథి చాలా శక్తివంతమైంది. అందులోనూ amavasya తిథి ఆదివారంతో కలిసి వస్తే విశేషమైనటువంటి శక్తిని కలిగి ఉంటుంది. అందుకే Adivaram Amavasya కలిసి వచ్చిన రోజు ఏ పరిహారం చేసినా సరే ఆ పరిహారం 100 రెట్లు ఎక్కువ ఫలితాలను కలిగింపజేస్తుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. amavasya ఆదివారంతో కలిసి వచ్చింది. Adivaram Amavasya సందర్భంగా కొన్ని అద్భుతమైన పరిహారాలు చేస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నిటి నుంచి బయటపడచ్చు. జీవితంలో మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. Adivaram Amavasya సందర్భంగా మీరేం చేయాలంటే ముందుగా ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత సూర్యోదయానికి ముందే ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ నీళ్లలో కొద్దిగా పచ్చకర్పూరం పొడి చేసి ఆ పొడి కలిపి ఆ గిన్నె మీ గుమ్మానికి లోపల వైపు ఒక మూల ఉంచండి. ఇది చాలా అద్భుతమైన పరిహారం. Adivaram Amavasya సందర్భంగా సూర్యోదయానికి ముందే తలస్నానం చేయండి. ఆ తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళలో పచ్చకర్పూరాన్ని తీసుకొని దాన్ని పొడిలాగా చేసి ఆ పొడి కలపండి. ఆ గిన్నెని గుమ్మం లోపల వైపు ఎక్కడైనా సరే మూల ఉంచండి. ఆ రోజంతా అలానే ఉంచి మర్నాడు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. ఇలా చేస్తే పచ్చకర్పూరం పరిహారం వల్ల లక్ష్మీనారాయణల విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే సూర్యోదయానికి ముందే ఖచ్చితంగా దీపారాధన చేయండి. Adivaram Amavasya తలస్నానం చేశాక గుమ్మం లోపల వైపు మూల ఈ గిన్నె పెట్టాక సూర్యోదయం కాకముందే ఇంట్లో దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత ఒక మిరియాన్ని తీసుకోండి. మిరియాల గింజలు ఉంటాయి కదా, ఒక మిరియం తీసుకోండి. ఆ మిరియం కొద్దిగా తడి చేసి ఇలా అరగదీస్తే గంధంలాగా వస్తుంది. దాన్ని మిరియపు గంధము అంటారు. మిరియం తీసుకొని నీళ్లు తీసుకొని నీళ్ళలో తడి చేసి ఇలా మిరియాన్ని గట్టిగా రుద్దితే గంధంలాగా వస్తుంది. ఆ మిరియపు గంధాన్ని మీరు లక్ష్మీదేవి చిత్రపటానికి సమర్పించాలి. మీరు వెలిగించినటువంటి దీపానికి కొద్దిగా అలంకరించాలి. సూర్యోదయానికి ముందే Adivaram Amavasya రోజు దీపాలు పెట్టి ఈ మిరియపు గంధాన్ని ఆ దీపారాధన కుందులకి కొద్దిగా అలంకరించండి. విశేషమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మిరియాలతో తయారు చేయబడిన వడలు లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుంది. అలాగే Adivaram Amavasya సూర్యోదయ సమయంలో ఇలా చేశాక సూర్యాస్తమయ సమయంలో ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన దీపం పెట్టాలి. ఆ దీపం ఎలా పెట్టాలంటే Adivaram Amavasya సూర్యాస్తమయం కాగానే ఇంటి బయట ఏదైనా ఒక ఆకును ఉంచండి. ఏ చెట్టు ఆకైనా పర్వాలా, ఒక చెట్టు ఆకును ఉంచండి. ఆ ఆకులో కాసిని నల్ల నువ్వులు పోయండి, దొడ్డుప్పు కొద్దిగా పోయండి. ఆ తర్వాత ఒక కొత్త మట్టి ప్రమిదను తీసుకొని ఆ మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి మూడొత్తులేసి దీపం పెట్టండి. చాలా శక్తివంతమైనటువంటి దీపం ఇది. Adivaram Amavasya సాయంకాలం పూట ఇలా ఎవరైతే ఇంటి ముందు భాగంలో, సింహద్వారం ముందు భాగంలో ఏదైనా చెట్టు ఆకు ఉంచి ఆ ఆకు మీద కాసి నల్ల నువ్వులు దొడ్డుప్పు పోసి దాని మీద ఒక కొత్త మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి మూడొత్తులేసి దీపం పెడితే సంవత్సరం మొత్తం నెగిటివ్ ఎనర్జీ ఉండదు. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే Adivaram Amavasya సందర్భంగా 3 మొక్కలకి నీళ్లు పోయాలి. ఏ మొక్కలైనా పర్వాలేదు, 3 చెంబుల నీళ్లు పోయాలి. అంటే ఒక్కొక్క మొక్కకి ఒక చెంబు నీళ్లు పోయాలి. అలా 3 మొక్కలకి 3 చెంబుల నీళ్లు పోయాలి. తులసి మొక్క, వేప మొక్క, రావి మొక్క, ఏవైనా సరే, ఏవైనా 3 మొక్కలకి 3 చెంబుల నీళ్లు పోస్తే మీకున్న జాతక దోషాలు, దరిద్రం మొత్తం తొలగింపజేసుకోవచ్చు. విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి Adivaram Amavasya సందర్భంగా ఈ పరిహారాలు పాటించండి. విశేషంగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.